Hi friends, చూస్తున్నారు కదా, మేమైతే ఈరోజు అయితే పార్క్లో ఉన్నామండి. ఇది Gujarat లో ఉండి Park, జోగర్స్ Park. మా పిల్లలకి స్కూల్ లాస్ట్ డే ఈరోజు, అందుకనే పా మా పిల్లలు ఇద్దరిని Park అయితే తీసుకొచ్చాను. చూడండి, జోగర్స్ Park అండి Gujarat లో. బాబు హాయ్ చెప్పు. మా అబ్బాయి అండి, ఈరోజు లాస్ట్ డే, అందుకే Park తీసుకొచ్చాను, కొంచెంసేపు ఆడుకుంటారని. ఎంత Park చూడండి. ఇక మా అమ్మాయి అయితే వెళ్ళిపోయింది వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి తింటుంది ఐస్ క్రీము. ఈరోజు లాస్ట్ డే కాబట్టి ఇక సర్లే అని నేను కూడా వదిలేసాను, Enjoy చేస్తుంది. చూడండి అక్కడ దూరంగా ఉంది చూడండి, ఐస్ క్రీమ్ తింటుంది వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి. వీళ్ళందరూ వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ క్లాస్ పిల్లలండి. అందరు పార్క్కి వచ్చారని ఇక నేను కూడా తీసుకొచ్చాను. హాయ్, Enjoy Enjoy హనీ, ఓ హనీ వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి తింటుంది చూడండి. ఇంక ఈరోజు ఫుల్ మస్తీ అనమాట, enjoy. Last day, exams B ఖతం. చూడు హనీ, ఇగోండి మా పాప హనీ, ఓ హనీ ఇటు, ఇగోండి మా పాప. హాయ్. మా బాబు లాస్ట్ డే ఇట్లా Enjoy చేస్తున్నారు అనమాట పిల్లలందరూ స్కూల్ అయిపోయాక. లాస్ట్ డే ఈ రోజు అయితే మ్యాథ్స్ ఎగ్జామ్ అయిపోయింది. ఇంకా ఇంకా రేపటి నుంచి అయితే సెలవులు అయితే ఇచ్చేసారండి మా పిల్లలకి. ఇంకా పిల్లలందరూ Park వచ్చారు, ఇంకా నేను కూడా ఎందుకని పార్క్కి అయితే తీసుకొచ్చాను మా పిల్లల్ని. Hi sister.
బాగున్నారా? ఏం చేస్తున్నారు? అని నీలేషన్ కూడా చూసుకోనా? ఓకే, ఇంకా ముందుకైతే చూపిస్తాను Park మొత్తం చూడండి, చాలా బాగుంటది. ఈ Park వచ్చేసి Gujarat లో ఉండి జోగర్స్ Park. చూసారా, చాలా బాగుంది కదా, గ్రీన్ గ్రీన్ గా ఇదంతా. ఇంకా ముందుకు వెళ్తే పిల్లలు ఆడుకునేవి కూడా ఉంటాయి. ఇక ఈరోజు స్కూల్ కి లాస్ట్ డే అనేసి ఇక్కడికైతే వచ్చారు స్కూల్ పిల్లలందరూ. చాలా పెద్ద Park అండి, చూస్తున్నారు కదా, ఇదంతా పార్కే. చూడండి, చాలా చాలా బాగుంది కదా. చాలా ఎండగా ఉంది ఇప్పుడు. ఇంకా అయినా వాళ్ళ మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు కాబట్టి ఇక తీసుకొచ్చాను, కొంతసేపు ఆడుకుంటారులే పిల్లలని. చూస్తున్నారా, గ్రీన్ గ్రీన్ గా చాలా చాలా బాగుంది కదా. అటు ముందుకెళ్తే ఉంటాయి పిల్లలు ఆడుకునేవి, అది కూడా చూపిస్తాను. Gujarat లో ఉండి ఈ Park. హాయ్ అండి, Gujarat లో జోగర్స్ Park అండి దీని పేరు. హాయ్ శ్రీనివాస్ గారు. ఇదిగోండి, ఇక్కడైతే ఎక్సర్సైజ్ కూడా చేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ వచ్చి ఎక్సర్సైజ్ చేసుకుంటారు అందరూ. ఇంక ఇక్కడైతే పిల్లలు అయితే ఆడుకునేవి ఉన్నాయి చూడండి.
ఇదిగోండి ఉయ్యాళ్ళు, జారుడు బండ, అప్ సైడ్ డౌన్ చాలా ఉన్నాయి పిల్లలు ఆడుకోవడానికి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, Park అయితే చాలా బాగుంటుంది. మనం మన పిల్లల్ని తీసుకొని ఆడుకోవడానికి పిల్లలతో ఇక్కడికైతే రావచ్చు. పిల్లలు కొంచెంసేపు ఆడుకుంటారు. మొత్తం ఆల్మోస్ట్ Park ఎండ్కి అయితే వచ్చేసాను. మొత్తం చూపించాను Park. మీకు ఎలా అనిపించింది? హాయ్ శ్రీనివాస్ గారు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ. ఓకే అండి, మాదైతే విజయవాడ, కానీ మేము Gujarat లో అయితే ఉంటామండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి పిల్లలైతే ఇక స్కూల్ పిల్లలందరూ ఎలా వస్తున్నారు. ఈరోజు లాస్ట్ డే అయ్యేసరికి ఇంక అందరూ పిల్లలు Park అయితే వచ్చారు. రేపటి నుంచి సెలవులండి స్కూల్ పిల్లలందరికీ, మా పిల్లలకి. ఇంకా Enjoy చేస్తున్నారు అనమాట పిల్లలందరూ. చూడండి, హాయ్ హాయ్, ఫుల్ Enjoy అనమాట పిల్లలకి ఈరోజు. మా పిల్లలు ఇద్దరిని అయితే తీసుకొని ఇక్కడికి వచ్చాను. అండ్ వాళ్ళ క్లాస్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, మా పాప క్లాస్ ఫ్రెండ్స్ వస్తున్నారు మా పిల్లలు. హాయ్ హనీ, నీలు.
ఓకే అండి, బాగున్నారా? ఓకే, ఆడుకోండి, ఐస్ క్రీమ్ తినండి.
भैया जल्दी आ।
వీళ్ళిద్దరు మా పిల్లలండి. నీళ్ళు అక్క వెళ్ళిపోతుంది చూడు, తిను ఐస్ క్రీమ్ తిను. ఇంకొచ్చేసారు పిల్లలందరూ ఆడుకోవడానికి. చూడండి ఎక్సర్సైజ్లు అయితే స్టార్ట్ చేస్తారు. తిను, వస్తాను. वहाँ बैठ के खाओ, तुम जाओ.
चलो आ जाओ।
हिमाश्री देखो, हिमाश्री वहाँ पे खेलो फ्रेंड के साथ बैठो, एक्सरसाइज करो. ओके तुम करो, एक्सरसाइज करो. చూడండి ఇట్లయితే ఎక్సర్సైజ్ చేయడానికి అయితే ఎర్లీ మార్నింగ్ పెద్దవాళ్ళు అయితే వస్తారు ఇక్కడికి. హాయ్, अच्छी कर रहे एक्सरसाइज. నువ్వు ఫస్ట్ తిను, తిన్నాక చేయాలి. నీళ్ళు पहले खाओ, आइसक्रीम खाओ. सब खा लिया आइसक्रीम फ्रेंड्स, तो तुम दोनों इतना लेट क्यों कर रहे?
वो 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 स्टिक वाली आइसक्रीम थी।
ओके जल्दी खा लेना, फिर सब लोग चले जाएंगे, अकेले हो जाएंगे फिर.
मजा आ रही है।
Thank you అండి. మా పిల్లలు వీళ్ళిద్దరు.
ना मैं वहाँ पे हाथ धो लेंगे।
हाँ हाथ धो के फिर खेलो, फिर सारे फ्रेंड्स चले जाएंगे तो अकेली पड़ जाएगी दोनों. पहले खाओ तो सही, खानी बाद में. हाँ खाओ. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పిల్లలందరూ వచ్చేసారు, చక్కగా ఆడుకుంటున్నారు. ఇక లాస్ట్ డే ఇక వాళ్ళ ఇష్టము, ఎంతైనా Enjoy చేసుకుంటారని అన్నట్టు. ఇక స్కూల్ వీళ్ళందరూ మా పాప చదివే స్కూల్లో చదువుతారండి, డిహెచ్పి ఇంగ్లీష్ స్కూలు Gujarat లో. ఆడుకుంటున్నారు చూడండి అందరూ. బ్యాగ్ తీసే హనీ, ముझे दे दो, जा खेलो, जा खेलो. हाय, खा लिया आइसक्रीम?
<laughs> క్యా హాయ్ హిమశ్రీ వా అయితే खेल రहा. స్కూల్లో అయితే మా పాప పేరు హిమశ్రీ అండి. మేము ఇంట్లో అయితే హనీ అని పిలుచుకుంటాం ముద్దుగా, అందుకే పిల్లలందరూ హిమశ్రీ హిమశ్రీ అని పిలుస్తున్నారు. బస్ టైం కథం సబ్ జారా. టైం అయిపోయిందంటండి అందరికి పిల్లలకి. వీళ్ళందరూ ఆటో స్టూడెంట్స్ అనమాట, ఆటోలో వెళ్తూ ఉంటారు. ఇంకా అయితే లాస్ట్ డే అని చెప్పి వాళ్ళు ఆటో అంకుల్ అయితే వీళ్ళని అందరినీ ఆడుకోవడానికి అయితే తీసుకొచ్చాడు స్కూల్ నుంచి డైరెక్ట్ గా. చాలాసేపు ఆడుకున్నారు వీళ్ళు. ఇంకా వెళ్దాం వెళ్దాం అంటున్నారు. ఇంకా మా పాప బాబునైతే నేను ఆటోలో పంపించను, నేనే బండి మీద డ్రాప్ చేస్తానండి రోజు. ఇక ఈరోజు అందరూ పార్క్కి వచ్చారు కదా అని చెప్పి నేను కూడా తీసుకొచ్చాను ఇద్దరిని. ఆటో జా రహీ హై, సబ్ జా రహే హనీ. हाँ, इसको खेलने का शौक है। सब सब ఫ్రెండ్స్ చలే గए ना, देखो सब जा रहे. అందరు వెళ్ళిపోతున్నారండి, టైం అయిపోయింది అని చెప్తున్నాడు ఆటో అతను వచ్చి. చాలాసేపు ఆడుకున్నారు వీళ్ళు, హాఫ్ అన్ అవర్ పైన అయింది పార్క్కి అయితే వచ్చి మేము. పాప ఇక మా అమ్మాయి ఒకటే అయిపోయింది, ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయారు, ఒక్కటే ఆడుకుంటుంది ఒంటరిగా చూడండి. ఇంకా మా అబ్బాయి ఏమో ఎక్కువ ఆడుకోడు, ఇంకా తినటం అమ్మలేదు ఐస్ క్రీము. ఇంకా తన ఫ్రెండ్స్ అందరూ అయితే వెళ్ళిపోతున్నారు చూడండి, వెళ్ళిపోయారు. వెళ్ళు ఇక్కడ కొనరు. మొత్తం ఖాళీ అయిపోయింది Park చూసారా. పాపం మా అమ్మాయి ఒక్కటే అయిపోయింది ఇప్పుడు, ఇక ఒక్కటే ఆడుకుంటుంది. గర్చెలే ఓకేలో, మా అమ్మాయి ఒక్కటైనా సరే ఆడుకుంటానంట, రాదు ఇంకా అట్లాగే ఆడుకుంటా ఉండిపోయిద్ది అనమాట ఒక్కటైనా. मुंह साफ कर, मुंह नीचे आजा, वो बहुत गर्मी लगेगी, धूप है ना, आजा नीचे, तो बहुत गर्मी होगी, शाम को आना चाहिए ना अभी।
జంప్ చేస్తాను, చేస్తాను.
आजा आजा, नहीं धीरे धीरे आजा, धीरे धीरे आजा बेटा, दे दो मुझे हाथ दे दो, कुछ नहीं होगा, हाथ दे दो दे दो दे दो दे दो दे दो, कुछ नहीं होगा।
नहीं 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 नहीं, मैं नहीं होऊंगी।
फिर ऊपर क्यों चढ़ गए, इतना डर है तो। आजा आजा, నేను ఎత్తుకుంటారా.
ऊपर नहीं चढ़ने का इतना डर है तो. పైకి ఎక్కేసింది, మళ్ళీ భయం వేస్తుంది మా అమ్మాయికి దిగటానికి. పైకి ఎందుకు ఎక్కావు మరి? అబ్ చల్తే హై నా, బహుత్ గర్మీ లగ్ రహా హై. బాగా ఎండగా ఉందండి, అయినా సరే ఆడుకుంటానంటుంది మా అమ్మాయి. షామ్ సాయంత్రం వద్దాం నాన్న, సాయంత్రం వద్దామన్నా ఆగట్లేదు. ఫ్రెండ్స్ కూడా ఎవ్వరు లేరు, అందరూ వెళ్ళిపోయారు, అయినా సరే ఆడుకుంటానంటుంది. మేరా చల్తే హే హనీ. చూడండి మా అమ్మాయి అయితే ససేమిరా రాననేసి అయితే అంటుంది.
దీన్ని ఏం చేయాలి?
हाँ हाँ नहीं ना, ऑटो के साथ नहीं है, बस लेकर आए, ऑटो वाले सब आ रहे हैं ना खेलने के लिए थोड़ी देर, पर सब चले गए। चलो ना, नहीं आती है, सब चले गए, फिर भी खेलती है धूप में।
సాయంత్రం వస్తే ఎవరు ఉండరు. సరే పద వెళ్దాం. సాయంత్రం సాయంత్రం కంపల్సరీనా?
మదనపల్లి ఓకే అండి. లేదండి మదనపల్లి నాకు తెలియదు, మాదైతే విజయవాడ అండి నెగిటివ్ ప్లేస్ వచ్చేసి. కానీ మేము టెన్ ఇయర్స్ నుంచి అయితే Gujarat లోనే ఉంటున్నాము. మా హస్బెండ్ జాబు ఇక్కడ. ఇప్పుడు హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి నెక్స్ట్ మంత్ అయితే వస్తాము విజయవాడ. మదనపల్లి మీది? ఓకే. మా అమ్మాయి అసలు ఒక్కటైనా సరే ఆడుకుంటుంది, రావట్లేదు. ఇక పార్క్కి తీసుకొస్తే ఇదే అన్నమాట మా ఇద్దరు పిల్లలు. మా అబ్బాయికి అంతగా ఆడుకోవడం ఇష్టం ఉండదు, కానీ ఇక మా అమ్మాయి అయితే ఆగదండి. మా అబ్బాయి చిన్నోడు కాబట్టి భయం వాడికి ఏది ఆడుకోవాలన్నా. నే బేటా ఆజా. ఇంకా వాళ్ళ అక్కని చూసి వాడు ఆగట్లేదు ఈరోజు. బహుత్ గరం లగేగి ఆజానా బచ్చే. బాగా ఎండగా ఉంది, చేతులు కూడా కాలిపోతున్నాయి, అయినా సరే మా అమ్మాయి రావట్లేదు, ఎక్కేస్తాను పైకి ఆడుకుంటాను అంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, Park అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. చాలా బాగుంటుంది. సాయంత్రం టైంలో వస్తే పిల్లల్ని కొంచెంసేపు ఆడిపించవచ్చు హ్యాపీగా. మనం కూడా ఇక్కడ ఇక్కడ ఉన్నాయి చూసారా చైర్స్ లాగా, అక్కడైతే కూర్చొని కొంచెం సేపు ప్రశాంతంగా అయితే ఉండొచ్చు. చాలా పీస్ఫుల్ ప్లేస్ అండి. మొత్తం గ్రీన్ గ్రీన్ గా ఉంది చూసారా, చాలా బాగుంది కదా.
ఈ Park వచ్చేసి Gujarat లో ఈసాన్పూర్లో అండి. క్యా హువా చల్తే హై? ఆ, ఇప్పటికైతే ఒప్పుకుందండి మా అమ్మాయి వెళ్దామని. ఇంకా ఫైనల్గా వెళ్తున్నాము. పదండి, చలో చలో దోనో బహార్ చలో పైలే.
మంచి
ఇక మళ్ళీ ఆడి ఆడి వాటర్ అవుతున్నాయి. పదండి, వాటర్ బయట ఇప్పిస్తా.
ప్యాకెట్.
పదండి. ఆ పక్షులన్నిటిని ఎగరగొట్టేసావా? చాలా బాగుంది కదా Park, గ్రీన్ గ్రీన్ గా చూడండి. సాయంత్రం పూట వచ్చామంటే చాలా ప్రశాంతంగా అయితే కూర్చోవచ్చండి ఇక్కడ. చాలా బాగుంటుంది Park అయితే. చూడండి, ఇక్కడైతే క్రికెట్ కూడా ఆడుకోవచ్చు. చాలా ఖాళీ ప్లేస్ ఉంది, చిన్నపిల్లలు క్రికెట్ కూడా ఆడుకుంటారు సాయంత్రం టైంలో వస్తే కనుక. ఇప్పుడు ఎండ టైం కాబట్టి ఇంకెవరు పిల్లలు అయితే లేరు. పావురాలు చూపిస్తుంది మా అమ్మాయి. చలో చలో, ఫైనల్గా అయితే బయటకైతే వెళ్ళిపోతున్నామండి Park నుంచి. అమ్మాయి ఒప్పుకుంది వెళ్దామని. ఇంకా బాగా ఎండగా ఉంది, ఇంకా తప్పదని వెళ్తుంది. మళ్ళీ సాయంత్రం తీసుకురావాల్సిందే అని చెప్తుంది. ఇంకా సరే సాయంత్రం తీసుకొస్తానన్నాకే ఇంకా వస్తుందండి. ఇదండి Park Gujarat లో ఇసాన్పూర్ Park ఇది Gujarat లో అండి. జోగర్స్ Park దీని పేరు. అదిగోండి అక్కడైతే కూర్చోవచ్చు, పెద్దవాళ్ళు అందరు కూర్చున్నారు చూడండి. ఇక్కడైతే నీడగా కూడా ఉంటుంది, టెంట్ లా ఉంటుంది. అక్కడ కూర్చుని ఇక్కడ మధ్యాహ్నం టైంలో అయినా అక్కడ ఎండగా అయితే ఉండదు. చూడండి టెంట్ అయితే వేశారు కదా, నీట్గా ఉంటుంది. ఇంకా అక్కడ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు పెద్దవాళ్ళందరూ వచ్చి. ఇంకా మా అమ్మాయి బయటికి వెళ్ళిపోయింది, అరుస్తుంది అనమాట. పదండి పదండి. ఇక మా అబ్బాయి ఇప్పటి నుంచే బండి పోనిచ్చేస్తాడు, బండి తాళం అడుగుతానికి వచ్చాడు మళ్ళీ. నీకు రాదు బాబు బండి, నేను తోలుతాను పద, నేను డ్రైవ్ చేస్తాను పద, ఇస్తాను పద. ఇప్పుడు మళ్ళీ వేరే క్లా స్కూల్ పిల్లలు అయితే వస్తున్నారు, చూస్తున్నారా?
ఇక్కడ ఈరోజు అందరికీ లాస్ట్ డే అండి స్కూలు, అందుకని పిల్లలందరూ ఇక్కడికైతే పార్కుకి వచ్చి ఆడుకోవడానికి వస్తున్నారు. ఫైనల్గా Park మొత్తం చూసేసారు కదా.
ఇద్దరు నీకు ఒకటి ఇస్తా చాక్లెట్.
మీకు ఈ Park బాగా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, నాకైతే సపోర్ట్ చేయండి. పదండి కాలో
మమ్మ అంటే వాళ్ళ ఫ్రెండ్ కొంటే
చలో బాహర్ చలో. పహలే బయటకైతే వచ్చేసామండి. ఇదండి Park పేరు, జోగర్స్ పార్క్. చూసారు కదా పేరు. Ashley Hills twenty kilometres. Okay అండి, ఓకే ఓకే అండి. Live అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకైతే నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ బాయ్. బాయ్ చెప్పు నీళ్ళు. బాయ్ బాయ్ చెప్పని ఇట్రా. బాయ్ చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి మరిన్ని వీడియో కోసం మమ్మీ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. బాయ్.
బాయ్.
ఇంకా ఇలాంటి.